Welcome back to Mihira Vani YouTube channel. Me doctor సుందరి ప్రేక్ష. ప్రేక్షకు నమస్కారం. హోలీ పండుగ శుభాకాంక్షలు. ఫాల్గుణ పౌర్ణమి, శుక్ల పౌర్ణమి వస్తుందంటేనే మనందరిలో కూడా ఒక చైతన్యం, రంగుల పండగ, రంగుల హరవల్లు, నవ వసంతం వెల్లడిల్లుతూ ఉంటుంది. ప్రకృతిలో కూడా మార్పులు వస్తూ ఉంటాయి. అటువంటి ఆనంద సమయంలో ఈ మా ఈ శ్రా ఫాల్గుణ శుక్ల పౌర్ణమి ఈ నెల మార్చి నెల పద్నాలుగో తారీఖు మనం కాముని దహనం పేరుగా హోలీ పండుగ జరుపుకుంటున్నాం. ఈ హోలీ పండుగ అంతరార్థం ఏంటి అని చూస్తే కనుక, ఈ పౌర్ణమి రోజు శివాలయాల్లో కూడా అన్ని చోట్ల చాలా కామదహనం పేరుతో జరుగుతూ ఉంటుంది. అంటే కాముని దహనం చేయటం. కాము అంటే కోరిక. మనలో ఉండే అరిషడ్ వర్గాలు ప్రజ్వలించకుండా వాటిని అదుపులో ఉంచుకుంటానికి ఉండాలి అని చెప్పే సందేశం కింద కూడా మనం ఈ పండగను చేసుకోవచ్చు. ఈ పండగ రోజు దీని అసలు ముఖ్యమైన ఉద్దేశం అంటే ఎంతో విశిష్టత కూడా ఉంది ఈ పండగకి. తీవ్రమైన తపస్సులో ఉన్నప్పుడు పరమేశ్వరుడు ఆటంకం కలిగించి ఆయనలో కోరికలు రేకెత్తిన మన్మధుడు ప్రయత్నించాడని చెప్పి ఆగ్రహ ఆవేశాలతో పరమేశ్వరుడు తన మూడో కంటి ద్వారా మన్మధుడిని దహింపజేస్తాడన్నమాట. దానికి ప్రతీకగా ఈ పౌర్ణమికి ముందు రోజు వచ్చే రోజు భోగి పండుగ పేరుతో కాముని దహనం అని నిర్వహిస్తూ ఉంటారు. ముఖ్యంగా అంటే మనలో ఉండే అరిషడ్ వర్గాల్ని, కోరికల్ని అదుపులో ఉంచుకోవడానికి ఉండాలి అని చెప్పే పెద్ద విశేషమైన పండుగ కూడా మనం ఈ పండగ కింద జరుపుకోవచ్చు. ముఖ్యంగా ఈ ఈ పండగ రోజు మా అంటే ఎవరైతే హోలికని అనే రాక్షసుని గనక ఇది చేసి దహనం చేసి మనలో ఉండే కోరికలను దహింపజేస్తే మానసిక ఆరోగ్యం ఉండాలని కూడా ఈ పండుగలో అంతరార్థం కల్పిస్తోంది. హోలీ పండుగ రోజు పెద్ద చిన్న పెద్ద తారతమ్యం లేకుండా అందరూ కూడా రంగులు చల్లుకుంటూ ఆనందిస్తుంటారు. దీన్నే వసంతోత్సవం అని కూడా అంటారు. ఈ రోజు ఎవరైతే రతీదేవితో పాటు మన్మథుని కూడా పూజిస్తారో వారికి మంచి రూపం, సంతానం లభిస్తాయని మన భవిష్యత్ పురాణం ద్వారా తెలుస్తోంది. ముఖ్యంగా ఈరోజు కృష్ణుడు ఫస్ట్ మొదటి మొట్టమొదటిసారిగా ఉయ్యల్లో ఊగని డోలోత్సవం కూడా జరుపుకుంటారు. శివార్చకులకి, శివారాధులు కూడా పౌర్ణమి ఫాల్గుణ పౌర్ణమి ఎంతో విశిష్టమైనదిగా చెప్పబడింది. ఈ రోజు ఎవరైతే ఈ హోలికా పౌర్ణమి రోజు సాయంత్రం పూట స్నానాదులు చేసి ఆ హోలికని ఆవాహన చేసి రాక్షసి పీడ తొలగాలని చెప్తూ ఓం హోలికాయ నమః అనే మంత్రంతో షోడశోపచార పూజలతో పూజించి రాక్షస ఇచ్చేస్తారో వాళ్ళకి సంపూర్ణ ఆయుష్, ఆరోగ్యం కూడా కలుగుతాయి. అలాగే ఈరోజు ముఖ్యంగా పరమశివుని, శ్రీకృష్ణుని ఎవరైతే పూజిస్తారో వారికి విశేష ఫలం లభిస్తుందని కూడా చెప్పబడింది. అలాగే ఈరోజు లింగ పురాణం దానం చేస్తే కనుక శివలోక ప్రాప్తి కలుగుతుందని మనకి పురాణ వచనం ద్వారా తెలుస్తుంది. అంటే ఇంతటి విశిష్టమైనది మనకి ఈ హోలికా పురాణం. దీనికి సంబంధించిన కథలు కూడా అనేక కథలు మనకి ప్రాచుర్యంలో ఉన్నాయి. ముఖ్యంగా మనలో ఉన్న కోరికల్ని అదుపులో ఉంచుకొని ఆ రంగుల ప్రపంచంతో ఆనందమయం చేసుకోవాలి జీవితాన్ని అని చెప్పే అంతరార్థంతో మనం ఈ పండగ జరుపుకుందాం. మరొకసారి ప్రేక్షకులందరికీ కూడా హోలిక పండుగ శుభాకాంక్షలు. మన జీవితాలన్నీ కూడా రంగులమయంగా విరసిల్లాలని ఆశిస్తూ మీ సుందరి ప్రేక్ష. శుభం.